సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్లో హుస్నాబాద్ నుండి యాదగిరిగుట్ట వరకు నూతన ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్ సర్వీస్ను డిపో మేనేజర్తో కలిసి జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి, కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. కొద్ది దూరం ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. ఇటీవల కాలంలోనే హుస్నాబాద్ బస్టాండ్ను మంత్రి పొన్నం ప్రభాకర్ కృషితో రెండు కోట్ల రూపాయలతో ఆధునీకరించారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. అదేవిధంగా హుస్నాబాద్ నుండి దూర ప్రాంతాలకు నూతన బస్సు సర్వీసులను ప్రారంభించడానికి ఆలోచన చేస్తున్నారన్నారు. డిపో అభివృద్ధికి కార్మికులంతా కష్టపడి పనిచేస్తున్నారని, ఒకప్పుడు నష్టాల్లో ఉన్న డిపో ఇప్పుడు లాభాల బాటలో నడుస్తుందన్నారు.
మీ సారే.
అందరూ వెళ్తుంటే ఆయన కనబడతాడు. వీళ్ళందరూ ముందు చూడాలి చూడాలి.
యాదగిరిగుట్టకి ఇక్కడ నుండి బస్ సౌకర్యం అనేది ప్రారంభం చేయడం జరుగుతుంది. సో ముందు ముందు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అన్ని విలేజ్లకి మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారము ఆల్మోస్ట్ అన్ని కనె కనెక్టెడ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ముందు ముందు కూడా ఎక్కడైనా ఒకటి రెండు ఏమైనా అవకాశం ఉంటే సార్ యొక్క ఆదేశాల ప్రకారము ఆ కనెక్టెడ్ అన్కనెక్టెడ్ విలేజ్ ఏమైనా ఉంటే అవి కూడా పరిశీలన చూసి అవి కూడా కనెక్ట్ చేయడానికి మేము ముందుకు వస్తాము. సో కాకపోతే ప్రయాణికులందరూ కూడా ఆదరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అవకాశం అసౌకర్యం కాకుండా చూడడానికి మేము ముందుంటున్నాము. సో అలానే ముందు ముందు కూడా ప్రయాణికులు ఆదరించి ఈ డిపోని ఇంకా ముందు తీసుకెళ్లాలని చెప్పేసి, లాభాల బాటలు నడిపించాలని చెప్పేసి, ప్రయాణికులు ఎక్కడ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎలాంటి ఇబ్బందులు ఉంటే మాతో షేర్ చేసుకున్న మేము ముందుంటాము. సో ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఈరోజు మన హుస్నాబాద్ డిపో నుండి యాదగిరిగుట్టకు మన రాష్ట్ర మంత్రి రవాణా మంత్రులైన పొన్నం ప్రభాకర్ అన్న గారు మన హుస్నాబాద్ డిపోను డెవలప్మెంట్ దినదినం అభివృద్ధి దిశలకు తీసుకెళ్తుండు. మహిళలకు ఆనాడు ఉచిత బస్సు అనేది మన సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంట్లో ఇది ఒక పథకాన్ని పెట్టినందుకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు మహిళలు ప్రతి దేవస్థానాలకు యాదగిరిగుట్ట, వేములవాడ, బాసర, కాళేశ్వరం, భద్రాచలం ఇన్ని టెంపుళ్లకు మహిళలు ఎక్కువ పోతుండ్రు. ఈ మంచి ప్రోగ్రాము పెట్టిన మన మంత్రివర్యులకు కృతజ్ఞతలు.
మన హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ డిపోకు ఏదైతే బస్సు ఫెసిలిటీస్ మహిళలకు ప్రత్యేక చొరవతోని ఏర్పాటు చేసిన మంత్రి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ బస్సు యాదగిరిగుట్టకు వెళ్ళడానికి చాలా మంచి అవకాశాన్ని కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇవాళ హుస్నాబాద్ బస్టాండ్ నుంచి యాదగిరిగుట్ట పోవడానికి మన డిపో మేనేజర్ గారు, ఆర్టీసీ ఎంప్లాయీస్, ఆర్టీసీ కార్మికులు, నాయకులు అందరి సమక్షంలో మన హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్, మన హుస్నాబాద్ సింగిల్ విండో చైర్మన్ పదవి బాధ్యత ఈ మధ్యనే హుస్నాబాద్ బస్ స్టేషన్ కూడా ఆధునీకరించి ముప్పై నలభై సంవత్సరాల తర్వాత కొత్తగా ఒక బస్ స్టాండ్ మనం ఏర్పాటు చేసి ఆ బస్ స్టాండ్ కూడా మంత్రివర్యులు, కలెక్టర్ గారు, మన ఆర్ఎం గారు వాళ్ళంతా వచ్చారు, ఓపెన్ చేయడం జరిగింది. హుస్నాబాద్ నుండి ఇప్పుడు యాదగిరిగుట్టకు బస్సును మనం మంత్రి గారు చాలా హైదరాబాద్లో బిజీ ఉండడం వల్ల మా సమక్షంలో దాన్ని పంపించాలి, లేట్ చేస్తే యా యాత్రికులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రత్యేకంగా హుస్నాబాద్ నుంచి యాదగిరిగుట్టకు, ఇంకా ఫ్యూచర్లో హుస్నాబాద్ నుంచి కాళేశ్వరంకు, హుస్నాబాద్ నుంచి షిరిడీకి, హుస్నాబాద్ నుంచి హైదరాబాద్కు, హుస్నాబాద్ నుంచి తిరుపతికి, ఇట్లా మన మంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మనం వేసే సర్వీస్ కూడా, బస్సు కూడా మినిమం కలెక్షన్ రావాలి. ఒకప్పుడు కష్టాలలో ఈ బస్ డిపో ఉండే, కానీ మన అందరి ప్రయత్నం వల్ల అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి సహకారంతో మళ్ళీ రీఓపెన్ అయింది. అప్పుడు సెటిలైట్ డిపోగా పెట్టారు, మళ్ళీ ఇప్పుడు డిపోగా పునరుద్ధర అయింది. కార్మికులు కూడా చాలా కష్టపడతారు.